ప్రతి కోళ్ల ఫారంలో కూడా ముఖ్యంగా ఉండాల్సిన ఐటెం ఇది, చాలా బాగా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం మేము ఒక వన్ మంత్ బ్యాక్ ఇదైతే తీసుకొని రావడం జరిగింది. సో వన్ మంత్ కంటే ముందు మాకు ఎటువంటి పాములు కానీ ఏది కానీ కనపడకపోయాయి. అంటే ఏదైనా ఏదైనా వస్తువులు స్టార్ట్ కానీ లేకపోతే షెడ్లో కానీ ఉండేటివి. కానీ ఇది తీసుకొచ్చిన తర్వాత ఎన్ని పాములు అంటే అన్ని పాములు, చాలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు అయితే మేము చాలా వరకు వాటిని రెస్క్యూ చేయడం జరిగింది. అంటే కొన్నిటిని విషపూరితమైనవి అయితే దాన్ని చంపేయడం, లేదా నార్మల్గా అవి ఏం చేయవనుకునే మాత్రం జాగ్రత్త చేసి పట్టు వదిలిపేయడం. కొన్ని నాగుపాములు అంటే వాటిని కూడా చాలా కేరింగ్గా చూసుకొని దాన్ని పట్టైనా బయట వేయడం జరిగింది. మన వర్క్ పర్పస్లో బట్టి ఏంటంటే మనం కింద ఏంది ఉంది ఏంటనే చూడము. అట్లాంటి సిచ్యువేషన్ ఏంటంటే మనం వాటికి ఏ హాని కలిపెట్టకపోయినా సరే మనం వాటిని తొక్కడం కానీ లేకపోతే చూసుకోకుండా వాటికి ఏం తగలటం కానీ ఆ సిచ్యువేషన్ ఏంటంటే అవి బయట చేస్తాయి. చాలా విషపూరితమైనవి కాబట్టి వాటి వల్ల మనకి ప్రాణహాని ఉంది కాబట్టి సో అట్లాంటి వాటిని నిర్మూలించడంలో తప్పేం లేదు నాకు తెలిసినంత వరకు అయితే. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి జాలి అయితే ఏర్పాటు చేసుకోండి. సో మీరు చూడొచ్చు, ఇందులో చాలా వరకు నేను ఒక రెండు పాములే మీకు చూపిస్తున్నాను. అంటే రీసెంట్గా పడ్డాయి ఇవి, ఇంతకుముందు పడ్డాయి చాలా ఉంటాయి వీడియోస్, ఇంకా నేను అప్లోడ్ చేయలేదు, మరి ఆ వీడియోస్ అప్లోడ్ చేసినా బాగోదని చెప్పేసి. అసలు వాటిని చూస్తుంటేనే భయం అవుతుంది. అట్లాంటిది మనం రియల్గా అంటే ఓపెన్ ప్లేస్లో అవి తిరుగుతూ మన దగ్గరికి వస్తే ఇంకా అవి బయట చేస్తే మనం బతకం కూడా. సో అట్లా ఉన్నాయి కాబట్టి దయచేసి ఎవరైతే కోళ్ల ఫామ్ వాళ్ళు ఉంటారో అమౌంట్ బడ్జెట్ వరకు అయితే మీకు చుట్టూ పాసిబుల్ అయితే చుట్టూ తిప్పించుకోండి. లేదు అంత పాసిబుల్ అవ్వదు అంత చేయలేమనుకుంటే మాత్రం కనీసం కోళ్ల ఫామ్ నుంచి ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరం వరకైనా తెప్పించుకోండి. ఇంకా లేదంటే మాత్రం కనీసం షెడ్ చుట్టూ అయినా సరే ఇది పెట్టడానికి అయితే ట్రై చేయండి. Thank you guys, thank you so much. And video information అనిపిస్తే మాత్రం షేర్ చేయండి అండ్
సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.